హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి L2 జాబితాలో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అనేది అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది అందజేయబోతున్నట్లు తాజా నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఏకంగా చూసుకున్నట్లయితే 77 లక్షల మంది ఈ యొక్క పథకానికి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. L1 జాబితాలో సొంత స్థలం కలిగిన వారందరికీ ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. అలాగే L2 జాబితాలో మీకు ఎటువంటి స్థలం అనేది లేకపోయి ఉన్నా లేదా ఎటువంటి ఇల్లు అనేది మీకు లేకపోయినట్లయితే అటువంటి వారందరినీ ఈ యొక్క L2 category కింద అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం L1 కేటగిరీకి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ఒకవైపు అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి, అంటే ఇల్లు అనేది కట్టుకుంటూ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం L2 list ను కూడా బయటకు అయితే తీయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క L2 లిస్టుకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా 21,49,000 మంది అప్లై అనేది చేసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క 21,49,000 మందికి సంబంధించిన లబ్ధిదారుల్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మొదటి విడతలో భాగంగా ఇల్లు అనేది అయితే అందజేయబోతున్నారు. వారి పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది లేకుండా ఉండి వారికి ఎటువంటి స్థలం అనేది లేకుండా గనక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వ హయాంలో కావచ్చు లేదా ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి 2,90,000 మందికి సంబంధించి ఇల్లు అనేది అయితే కట్టడం జరిగింది. అందులో 1,46,000 మందికి సంబంధించి ఇల్లు అనేది ఇప్పటికే అందజేయగా మరొక 1,54,000 మందికి సంబంధించి ఇల్లు అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క ఇళ్లను ముందుగా ఈ యొక్క 21 లక్షల మందిలో ఎవరైతే ఉన్నారో అందులో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి ఈ ఏడాది సెప్టెంబర్ నెల చివరాఖరు లోపల లబ్ధిదారులకు ఈ యొక్క ఇల్లు అనేది పంపిణీ అనేది చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మిగిలిన వారందరికీ సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం ఇళ్ల స్థలాలు అయితే వెతుకుతూ ఉంది. అంటే ఖాళీ స్థలాలు అనేది ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గుర్తించి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కట్టించడం కానీ లేదా వారికి ఇళ్ల స్థలాలు అనేది కేటాయించడం కానీ లేదా ప్రభుత్వం నుంచి సాయం అనేది వారికి అయితే అందజేసి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతోంది. ముందుగా మీకు స్థలం అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఆ తర్వాత ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. లేకపోతే తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఏ విధంగా అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కడుతూ ఉన్నారో అదే తరహాలో పూర్తి స్థాయిలో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కట్టి చివరిలో మీకు అందజేసేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం L2 జాబితాను ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ L2 జాబితాలో ఉన్న 21 లక్షల మంది ఎవరైతే ఉన్నారో అందులో నిరుపేదలను గుర్తించి అటువంటి వారందరికీ మొదటి విడతలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఈ ఏడాది చివరి లోపల లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు.